గంటకు 7 కిలోమీటర్ల వేగంతో కదులుతున్న దిత్వా తుఫాను. దిత్వా తుఫాన్ అనేది గంటకు 7 కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, గంటకు 7 కిలోమీటర్ల వేగంతో ఇదైతే దూసుకొని వస్తూ ఉంది.
ఇదైతే బిత్తిరిగాడు బిత్తిరిగాడు అయితే తీసుకొని తీసుకొచ్చిండు.
నైరుతి బంగాళాఖాతం దిత్వా తుఫాను నైరుతి బంగాళాఖాతం మనకి శ్రీలంక తీరాన్ని ఆనుకొని కొనసాగుతూ ఉంది. పుదుచ్చేరికి 300 కిలోమీటర్లు, చెన్నైకి 400 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. గడిచిన మనకి 6 గంటలుగా 7 కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ఆదివారం తెల్లవారుజాము తీవ్ర తుఫానుగా తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు చేరుకునే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఇవాళ చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ మోస్తారు నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. అయితే ఇది మనకి ముఖ్యంగా మంగళవారానికి సంబంధించి మంగళవారం నుంచి అయితే విపరీతంగా అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. మంగళవారం వరకు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని, ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని సూచించడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే ఈ దిత్వా తుఫాన్ అనేది దూసుకొని వస్తుందని చెప్పుకోవచ్చు అన్నమాట రాష్ట్రానికి అయితేనే. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.